జనం దగ్గర డబ్బు తీసుకోకూడదు అనే ఆలోచన రానంత వరకు నువ్వు ఏ ప్రయత్నం చేసినా జరిగేది జరుగుతూనే ఉంటుంది.
అదే కదా! అంటే అది జరగదులేండి.
ఈయన అనేది ఏంది, ఎలక్షన్లలో
అలవాటు చేసేసారు జనాలకి. జనాలు కూడా వద్దని అనట్లేదు కదా! హ్మ్.
ఇవ్వను అంటే ఓటెయ్యరు.
అది. అవును. హ్మ్.
తీసుకుని నీకేస్తారా లేదా గ్యారంటీ లేదు, కానీ ఇవ్వను అంటే అసలే వేయట్లేదు.
హ్మ్.
అది కాదు ఇక్కడ సమస్య.
అవును. అవును. హ్మ్.
అట్లాంటప్పుడు కాకపోతే ఏంటంటే పెద్దరికం, ఆయన ఆ వయసు మాటలు మాట్లాడుతూ ఉంటారు అట్లా సరదాగా, లైట్ తీసుకోవాలన్నమాట.
హ్మ్. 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 కాకపోతే ఇవన్నీ చూస్తే ఒక jagan వచ్చేస్తాడేమో అనే ఒక బెంగే కనిపిస్తుందా చంద్రబాబు నాయుడు గారిలో అన్నిటికంటే ఎక్కువ ఈ మధ్య?
అంటే బేసిక్గా మనం ఎప్పుడైనా సరే ఒక కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే, మనం ఆ పవర్లో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి టీము చాలా అసలు మిమ్మల్ని పొగట్టం తప్పించి ఇంకోటి చేయదు.
అధికారంలోకి మళ్ళీ.
మీరు ఏం చేసినా అడుగేస్తే మాస్, కదిలితే మాస్, నడిస్తే మాస్ అంటూ బిల్డప్లు ఇస్తారు.
హ్మ్. ఆ! అది. ఆ! అవును. హ్మ్. హ్మ్.
మనం ఆ ట్రాప్లో పడని మగాడు చంద్రబాబు ఒకప్పుడు బిఫోర్ 2004 ఎవరన్నా పొగుడుతున్నప్పుడు ఆగు, అతి పొగడతలొద్దు, నాశనం చేస్తాయి అని చెప్పేవాడు. ఇప్పుడు పొగడకపోతే కోపం వస్తుంది ఆయనకి.
హ్మ్.
సమస్య ఏంటంటే పదే పదే ఇప్పుడు తన పాలన ఎక్స్పీరియన్సెస్ని అతిగా చెప్పుకుంటూ, ఇప్పుడు నేను ఒక బ్రాండ్ తెచ్చా, నేను ఒక బ్రాండ్ తెచ్చా, తెస్తే నిన్ను 23కి ఎందుకు ఓడగొడతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బ్రాండ్ నుంచి jagan చెడగొట్టాడు, ఆ చెడగొట్టాడు. అట్టంటప్పుడు ముగ్గురు కలిసి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది నీకు?
హ్మ్.
ఇప్పుడు బ్రాండ్ మళ్ళీ నాశనం చేస్తాడు jagan.